హాయ్, నేను మీ Naresh, welcome to Ns Painting Works. ఈ రోజు మనం కరీంనగర్ సైట్లో ఉన్నాం. కరీంనగర్లో ఆదర్శ్ కంఫర్ట్స్ అని ఒక గేటెడ్ కమ్యూనిటీ, అందులో ఒక ఏ అండ్ బి రెండు బ్లాక్స్ ఉన్నాయి, రెండు అనుకుంటా. అందులో ఒక ఫ్లాట్ ఇంటీరియర్స్కి వచ్చింది. ఆ ఇంటీరియర్స్ వాళ్ళు మనకి అప్రోచ్ అయితే మనం ఇక్కడ ఫాల్ సీలింగ్ చేయడానికి వచ్చాం. ఒకసారి మీరు లోపలికి వస్తే ఇది ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ లో ఫాల్ సీలింగ్ మొత్తం చేసాము. ఫాల్ సీలింగ్ లో మేము ఎక్కడా డిజైన్స్ పెట్టలేదు, ఓన్లీ ప్లెయిన్ తీసుకున్నాం. ఎందుకు ప్లెయిన్ తీసుకున్నాం అనేది ఇంటీరియర్ అయిన తర్వాత, వుడ్ వర్క్ అయిన తర్వాత మీకు చెప్తాను దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది. ఇప్పుడు ఇక్కడ మేము చేసిన పని ఏంటి ఈ రోజు అంటే త్రీ డేస్ అయింది వచ్చి. ఈ త్రీ డేస్ లో మేము చేసిన పని ఏంటంటే ఫాల్ సీలింగ్ మొత్తానికి రెండు కోట్లు పుట్టి పెట్టేసి పేపర్ కొట్టి ఒక కోట్ ప్రైమర్ వేసి వదిలేసాం. దీని తర్వాత వుడ్ వర్క్ వాళ్ళు వస్తారు, వుడ్ వర్క్ చేస్తారు. అంతా అయిపోయిన తర్వాత ఫైనల్ గా పెయింట్ స్టార్ట్ చేస్తాం వాల్స్ కి, సీలింగ్ కి. ఇప్పుడే ఎందుకు మేము పుట్టి పెట్టాము ఇంత దూరం వచ్చాయంటే డస్ట్. వుడ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత మేము పేపర్ కొడతాం. పుట్టి పెట్టిన తర్వాత ఆ డస్ట్ వల్ల ఏమైనా చిన్న చిన్న గ్యాప్స్ లో ఫెవికాల్ వెళ్ళకపోయినా సరే, అండులేషన్స్ ఉన్నా, ఏదైనా వుడ్ వర్క్ లో కొంచెం మా పౌడర్ వల్ల ఇబ్బంది వస్తుందని చెప్పి మా క్లయింట్స్ చెప్పారు. సో ఆ వుడ్ వర్క్ స్టార్ట్ అవ్వక ముందు మేము పేపర్ కొట్టి ప్రైమర్ వేసి సీలింగ్స్ అని రెడీ చేసాం. ఈ కంప్లీట్ త్రీ బిహెచ్కేలో ఈ రాప్టర్స్ కానీ లేదంటే లోవర్స్ కానీ కింద దించడం కానీ ఏం చేయలేదు. కంప్లీట్ ప్లేన్. బెడ్రూమ్స్ అయినా ప్లేన్ చేసాం, హాల్లో కూడా ప్లేన్ చేసాం. సింపుల్ గా చేస్తాం అనేది ఇంకా ఏం చెప్పలేను, ఎందుకంటే నేను ఎందుకు చెప్పనంటే ఒకటే పెయింట్ వేస్తాం, బెడ్ వస్తుంది, ఇక్కడంతా కార్పెట్ ఏరియా, వుడ్ వస్తుంది, ఒక సోఫా వస్తుంది. ఈ అన్నిటిని మిక్స్ చేసుకుని ఏదైనా ఒక వన్ వన్ కలర్ వేసామనుకోండి, అది ఏదైనా సరే డార్క్ కలర్ కానీ బ్లూ కానీ లేదంటే లైట్ మింట్ కలర్ వేసామనుకోండి, అది ఫర్నిచర్కి ఇక్కడున్న ఈ డోర్స్కి ఇక్కడ చేసే వుడ్ వర్క్కి మ్యాచ్ అవ్వాలి. సో అలా మ్యాచ్ అవ్వాలంటే ఒకటే ఒక కలర్ ఉంటుంది. ఎల్ సిరీస్లో లైట్ కలర్స్ ఉంటాయి, ఆ లైట్ కలర్ ఒకటే మేము వేస్తాం. ఎందుకంటే ఆ ఒక్క కలరు అన్నిటి కాంబినేషన్ అయిపోద్ది. ఫ్లాట్ త్రీ బిహెచ్కే, అది మాస్టర్ బెడ్రూమ్, ఈ రెండు చిల్డ్రన్ బెడ్రూమ్, ఒకటి గెస్ట్ బెడ్రూమ్. ఇదంతా మేము ఏ- ఎంత కాస్ట్లో చేస్తున్నాం అనేది అది సీక్రెట్ చెప్పం, వాళ్ళకి మాకు ఉంటుంది కాబట్టి. మీకు ఏదైనా వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే మాకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అప్రోచ్ అవ్వండి, ఒక బెస్ట్ కోట్ ఇస్తాను. మీరు గ్రిల్స్ అబ్జర్వ్ చేస్తే గ్రిల్స్ ఆల్రెడీ బిల్డర్ ఇక్కడ వైట్ వేసి ఇచ్చాడు అనమాట. ఈ గ్రిల్స్ వైట్ ఉంటాయి, సీలింగ్ అంతా వైటే వస్తుంది. సో ఇది వైట్ అది వైట్ ఉన్నప్పుడు మేమేం చేస్తామంటే ఫర్నిచర్ మొత్తం టేక్ వుడ్ ఫినిషింగ్ లో ఉందనుకోండి, మాక్సిమం వైటే వేస్తాం. Teak wood plus white combination చాలా బాగుంటుంది. లేదు ఇంకొంచెం ఏదైనా క్రీమిష్ కానీ ఇంకొంచెం లైట్ ఎల్లోయిష్ కావాలంటే ఇంకొక టింట్ ఏదైనా కలిపి నెక్స్ట్ కలర్కి వెళ్తాం. అలా మీరు ఎప్పుడైనా సరే మీ ఫ్లాట్కి కలర్ చేసేటప్పుడు వుడ్ వర్క్ ఏంటి, ఫర్నిచర్ ఏంటి, సోఫాలు ఏంటి, గ్రిల్స్ ఎలా ఉన్నాయి, డోర్స్ ఎలా ఉన్నాయి అన్ని చూసుకొని పెయింటింగ్ ఫైనల్ చేయండి. ఎందుకంటే డార్క్ కలర్స్ వేస్తే రూమ్ అంతా చీకటి అయిపోద్ది. నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తాను.
సో ఇది ఈ వీడియో. ఈ వీడియోలో చిన్న థింగ్ ఏంటంటే, మేము టూ డేస్ నుంచి, ఆల్మోస్ట్ త్రీ డేస్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాం. ఈ డేలో ఇంత బాగుంటది, నైట్లో ఇంత వరస్ట్గా ఉంటుంది అనేది లాస్ట్లో వీలైతే ఒక క్లిప్ యాడ్ చేస్తా. సో ఆ క్లిప్ చూసిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అంతవరకు నరేష్ సైనింగ్ ఆఫ్, కరీంనగర్.